నమస్తే మేడం, నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం చెప్తుంది. మరి మన నేచర్ మెడిటేషన్ ఛానల్ NMC అని లేటెస్ట్గా 5 months back మేము ఓపెన్ చేశాము. మరి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మేడం. ఫస్ట్గా మరి మన నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ మీ యొక్క ధ్యాన అనుభవాలని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
Okay, channel NMC channel అందరికీ నమస్కారం.
NMC channel.
చూస్తున్న ప్రేక్షకులు, ఆత్మ బంధువులకు అందరికీ నమస్కారం. నా పేరు అనుజ. మేము హైదరాబాద్లో ఉంటాము, LB నగర్లో.
Okay.
మాకు ధ్యాన పరిచయం 2003.
Okay.
ధ్యానానికి ముందు జీవితము ఫుల్ ఆపోజిట్ ఉండేది. ధ్యానం తర్వాత జీవితం చాలా హ్యాపీగా ఆనందంగా జీవిస్తున్నాము.
Okay.
ఇది ప్రతి ఒక్కరు ఈ ధ్యానం అందాలనేది మా యొక్క కాన్సెప్ట్ అనమాట, నా యొక్క తపన కూడా చెప్పాలంటే.
Okay.
ఎందుకు ప్రతి ఒక్కరు ధ్యానం చేయాలి అనేది ఆ విషయంగా మేము మా యొక్క జీవితాన్ని ముందు కొంచెం ధ్యానానికి ముందు జీవితం మేము పంచుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్.
Thank you madam. పంచండి మేడం.
ఓకే అమ్మా. నేను పుట్టి పెరిగింది తమిళనాడు, చెన్నైలో పుట్టి పెరిగాము. అక్కడ మా నాన్నగారు సినీ లైన్లో మేకప్ ఆర్టిస్ట్ అనమాట. అందరి హీరోయిన్లకి మేకప్ చేస్తూ ఉంటారు. అట్లా మా 6 మెంబర్స్, మేము ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, 8 మెంబర్స్ మా తల్లిదండ్రులకి మేము 8 మంది సంతానం.
ఓ
కనుక ఇంకా మేమంతా తెలుగు వాళ్ళమే. కాకపోతే తమిళనాడు అంతా మొత్తం తమిళే. అక్కడ తెలుగు భాష అనేది చదువుకోవడానికి ఎడ్యుకేషన్ కూడా ఉండదండి.
అవును.
ఎక్కడో 1.5 hour journey చేసి వెళ్ళి చదువుకోవాలి. మా నాన్నగారు ఆంధ్రాకే పంపించాలి లేడీస్ని, పిల్లల్ని, ఆడపిల్లల్ని మ్యారేజ్ చేసి ఆంధ్ర వాళ్ళకే ఇవ్వాలని ఆయన ఉద్దేశం.
ఓకే.
కనుక తెలుగు మీడియంలోనే చేర్పించాలని 1.5 hour journey చేసి వెళ్ళి చదువుకున్న స్కూల్ అని మేము. అది ఆ స్కూల్ కూడా వైశ్యాసే ఆ స్కూల్ అనమాట. Only ladies School.
okay.
ఆ స్కూల్లో మేము చదవడం జరిగింది చాలా అద్భుతంగా. అట్లా నా చిన్నప్పటి నుంచి కూడా నాకు శాకాహారం అంటేనే చాలా ఇష్టం కూడా.
ఓకే.
కాకపోతే ఇంట్లో తల్లిదండ్రుల వాళ్ళు మాంసాహారులే. నేను చదువుకున్న స్కూల్ వైశ్యాస్ కనుక నాకు చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికత అనేది చాలా ఇష్టం. ఆ చిన్నప్పటి నుంచే మేము ఆ స్కూల్స్లో నేర్పిస్తారు ఆటలు పాటల దగ్గర మ్యూజిక్ అని, డ్యాన్స్ అని, యాన్యువల్ ప్రోగ్రామ్స్ అని అన్నిట్లో పాల్గొనడం, పార్టిసిపేట్ చేయడము. టెంపుల్స్లలో వెళ్ళి విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు మరియు భగవద్గీత శ్లోకాలు కొన్ని అవన్నీ మా టీచర్స్ మాకు నేర్పించడము, దానిని మేము టెంపుల్స్లోకి వెళ్ళి చెప్పడము, అక్కడ డ్యాన్సులు అట్లా అంటే దేవి నవరాత్రులు అట్లా మన గణేష్ నవరాత్రులు జరిగినప్పుడు ప్రోగ్రామ్స్ మేము ఇవ్వడం కూడా చేసేవాళ్ళం ఫ్రెండ్స్.
ఓకే.
అట్లా ఆనందంగా ఉండేది. మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని స్వేచ్ఛగా పెంచవడం జరిగింది. అంటే మాకు ఏది ఇష్టమో మేము ఏది చేయాలనుకుంటే దాన్ని వద్దు అని అనేవాళ్ళు కాదు, చెయ్యమనే చెప్పేవాళ్ళు అనమాట. అట్లా నేను చిన్నప్పటి నుంచి అన్నిట్లలో నెంబర్ 1గా ఉండేదాన్ని. ఆటలు, పాటలు, చదువులయందు అన్నిట్లో, గేమ్స్, రెడ్ క్రాస్, NCC అని అన్ని ప్రోగ్రాంలు, కుట్లు, అల్లికలు. మళ్ళా చిన్నప్పటి నుంచి కూడా నాకు మా తమ్ముడు నా తర్వాత, నా తమ్ముడు మగపిల్లాడు ఏమేమి మాట్లాడతాడో అవన్నీ నేను మాట్లాడతాను.
ఓకే.
గోటీలు, కర్రబిల్ల ఆట, పతంగి ఎగరేయడము,
కోతికమ్మచ్చి ఆడేవారా మేడం?
ఏమా కోతి కమ్మచి, గిల్లి దండే అంటారు, గిల్లి దండే అని చెప్తారు, కోటి కమ్మచి ఆట అని.
కోతి కమ్మచ్చి ఆడేవారా? అవును.
మళ్ళా గోటీలు, గోటీలు అంటారు కదా,
అవును తెలుసు మేడం.
అట్లా అన్నమాట. అంటే మగ పిల్లలు ఏదేది ఆడతారో అది మా తమ్ముడితో నేను ఎక్కువగా ఆడుకుంటూ ఉండేదాన్ని. మా తమ్ముడు డ్రెస్సులు కూడా వేసుకుండేదాన్ని, ఆయన షర్ట్లు, టీ షర్ట్లు అవే వేసుకుండేదాన్ని.
ఓకే.
అంటే నా తమ్ముడితో, తమ్ముడు ఏది చేస్తే నేను అది చేసేది.
పోటాపోటీ.
మా తమ్ముడు సైకిల్ తొక్కడం ఎక్కువ, మా తమ్ముడి దగ్గర నేను సైకిల్ నేర్చుకోవడం, సైకిల్ తొక్కడం అవన్నీ చేసాను. ఇంకా కొంత వయసు పెరిగిన కొద్ది తమ్ముడు గిటార్ నేర్చుకున్నాడు. ఆ గిటార్ కూడా నేను కూడా నేర్చుకోవడం జరిగింది.
ఓ సూపర్ సూపర్ మేడం.
చిన్నప్పుడే టైప్ కూడా నేర్చుకోవడం జరిగింది. 10th class నుంచి మేము టైప్ కూడా నేర్చుకోవడం ఇవన్నీ.
Very good, very good అండి.
నాన్నగారు సినీ లైన్లో వర్క్ చేస్తున్నందువల్ల మాకు సినీ ఆర్టిస్ట్ వాళ్ళ ఫంక్షన్లు, వాళ్ళ మ్యారేజెస్ ఏవి జరిగినా మాకు ఇన్విటేషన్ వచ్చేస్తుంది.
ఓకే.
కనుక నాన్నగారు అందరినీ కార్లు తీసుకువెళ్ళడం, చాలా చక్కగా తీసుకువెళ్ళడం, మాకు ఆ హ్యాపీనెస్, ఆ ఎంజాయ్మెంట్, మేము ఎక్కువ ఆ ఫంక్షన్లలోనే పాలు పంచుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట.
ఓకే. ఓకే.
అట్లా అంత హ్యాపీగా జీవితం
ఇదంతా బిఫోర్ మెడిటేషన్.
బిఫోర్ మెడిటేషన్ ముందు అంటే ఇంకా కొంత చెప్పాలంటే ఆరుగురు ఆడపిల్లలు అయినందువల్ల ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళ హృదయం మీద, అంటే వాళ్ళ భుజాల మీద పెంచుతున్న ఆరుగురు ఆడపిల్లలు, ఇప్పుడు కాలంలో ఒక్క ఆడపిల్లని పెంచడమే ఎంతో గగనం కష్టమవుతుంది.
ఓకే. కష్టం. అవును.
అలాంటిది అప్పుడు కాలంలో ఆరుగురు ఆడపిల్లలు వాళ్ళని పెంచి పెద్ద చేసి మ్యారేజ్ చేయడం అంటే చిన్న విషయం కాదు.
అవును.
కనుక వాళ్ళు చిన్న ఏజ్లోనే మ్యారేజ్ చేయడానికి రెడీ అయిపోతూ ఉంటారు మా తల్లిదండ్రులు.
అవును.
అట్లాగే నేను మూడో అమ్మాయిని అనమాట. మా నాన్నగారు, మా అమ్మ నాన్నకి నేను మూడో అమ్మాయిని.
ఓ ఓకే.
ఇద్దరికి 16 years, 16 ఏళ్ళ వయసుకి వాళ్ళకి మ్యారేజ్ అయింది.
ఓకే.
ఇంకా నాది కూడా అట్లాగే చెయ్యాలని ఉద్దేశంతో ముందే 8th క్లాస్లోనే చూడడం చేశారండి. ఆ 8th క్లాస్లో చూసినప్పుడు నేను చిన్నపిల్లని, చుట్టాలు వచ్చారు, ఇంట్లో కూర్చున్నారు, స్వీట్లు హాట్లు తీసుకురావడం అని పెడితే నాకు మాకేం చెప్పరు. చిన్నప్పుడంతా అవన్నీ మ్యారేజ్ అంటే విషయాలు ఏం చెప్పడం ఏముండదు అన్నమాట.
హ్మ్. హ్మ్.
చుట్టాలు వచ్చారు, స్వీట్లు హాట్లు తెచ్చుకున్న మంచి పువ్వులు అన్నీ తెచ్చారు. ఆయన నేను రాగానే చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓహ్!
ఎట్లా ఫీల్ అయ్యాను, బా ఈరోజు మాకు పండగ, ఎంత చక్కగా స్వీట్లు హాట్లు తెచ్చారు చుట్టాలు బంధువులు,
హ్మ్.
తినచ్చు, మల్లెపూలు ఇన్ని మా నాకు ఇవాళ పండగే పండగ మనసులో.
అన్నట్టు.
మా అమ్మగారు నన్ను దగ్గరికి పిలిచి, నా అమ్మ రామ్మ ఒకసారి చుట్టాలు వచ్చారు కదా, నువ్వు కొత్త బట్టలు వేసుకో, స్కూల్ డ్రెస్ ఇప్పేసిరా, మంచి మొహం కడుక్కొని మంచి కొత్త బట్టలు వేసుకో అట్లా చెప్పారు.
హ్మ్.
కాబట్టి సంతోషంగా వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని మొహం ఫేస్ వాష్ చేసేసుకొని చక్కగా తయారయ్యి వచ్చి కూర్చుంటే అక్కడ వాళ్ళందరూ చూసి, అమ్మాయి బాగుందండి, మాకు నచ్చిందండి అని ముద్దు పెట్టుకుంటున్నారు.
హ్మ్. సూపర్.
ఆ పక్కన ఉన్న స్వీట్ తీసి నా నోట్లో పెట్టారు.
హ్మ్.
నేను అప్పుడు 8th class చదివాను.
ఓకే.
నోట్లో పెట్టి, అమ్మాయి బాగుందండి, మాకు నచ్చిందండి. నేను నా మనసులో అనుకుంటున్నా, వీళ్ళేంటి నన్ను నచ్చింది బాగుంది ముద్దు పెట్టుకుంటున్నారు నాకు అనిపించింది లోపల.
హ్మ్. ఓకే.
ఇంకా దాన్ని తర్వాత అడుగుదాం, లేదా అమ్మ నాన్న అడుగుదాం తర్వాత వీళ్ళు కాసేపు మాట్లాడుకొని వాళ్ళు బయలుదేరారు, వెళ్ళిపోయారు.
ఓకే.
తర్వాత అమ్మ నాన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు చెప్తున్నారు, నీకు ఈరోజు పెళ్లి చూపులు జరిగింది.
<chuckles> సూపర్ అసలు. అప్పటిదాకా మీకు తెలియలేదు అసల.
అప్పుడు దాకా ఎక్కడ తెలుసు, చిన్న పిల్లలు 8th క్లాస్ అంటే 13 ఏళ్ళు అండి అప్పటికి.
చిన్న పిల్లలు కదా! అవును. ఓకే.
13 ఏళ్ళ వయసులో పెళ్లి చూపులు అంటే మనకి అసలు
చాలా టీనేజ్. చాలా టీనేజ్.
ఆ ఏజ్లో మనకు తెలియదు కదా అసలు పెళ్ళి చూపులు అనేది మాట అనేది మనకి అంత ఐడియా లేదు.
అసలు టీనేజ్‌కి స్టార్టింగే అది. అవును.
మా అక్క చెల్లెలకి జరిగినా కూడా ఆ ధ్యాస మాకు లేదు, వాళ్ళకి ఎప్పుడు జరిగిందో తెలియదు నాకు.
అవునులెండి. చిన్నపిల్లలు కదా! మరి.
మా ఇద్దరు అక్కలకి అయినాయి అంటే నాకు వాళ్ళకి ఎట్లా జరిగిందో కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఆ టైంలో నాకు జరిగిందనమాట ఈ విషయం. ఇంకా నాకైతే అనుకోకుండా లోపల ఒక బాధ, అరే నేను 8th క్లాసే చదువుతున్నా, నా లోపల నా ఇన్నర్లో నాకేం కోరిక ఉండేదంటే నేను పెద్ద చదువు చదవాలి, పెద్ద పెద్ద జాబులు చేయాలి అనేది నా కోరిక, నా లోపల ఉన్న కోరిక, నా సంకల్పం లాగా అనుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
పెద్ద చదువు చదవాలి, పెద్ద జాబ్ చేయాలి, అందరికీ నాకు తెలిసింది నేను అందరికీ చెప్పాలి, ఇట్లా ఏదైనా నాకు ఉండేది.
ఓకే. కరెక్ట్.
వీళ్ళేమో 8th క్లాస్లోనే మ్యారేజ్ చేయడానికి రెడీ అయిపోయారు.
హ్మ్.
నాకు కళ్ళంటే నీళ్ళు స్టార్ట్ అయిపోయినాయి, గిరగిర తిరగడం, నీళ్ళు కారిపోవడం. ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పాను అనమాట, నేను పెళ్ళి అనే మాట పెట్టి పెళ్ళి చూపులని అంటున్నారు, నాకు పెళ్లి చేసుకోవడం ఇప్పుడు ఇష్టం లేదు చెప్పేసాను వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు చదవాలని ఉంది, మంచి జాబ్ చేసుకోవాలని ఉంది, ఆ తర్వాత చూద్దాము, ఇప్పుడైతే ఆ ప్రస్తావన ఎత్తకండి, రానియకండి, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను, నాకు పెళ్ళి వద్దు అని చెప్పి నేను బడబడ కలం నీరు కారిపోతున్నాయి, ఏడవడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు నన్ను చూసి నవ్వుతున్నారు, మా అమ్మ నాన్న నన్ను చూసి నవ్వుతున్నారు. ఒకరి ముఖాలు చూసుకొని ఈమెకు పెళ్ళి వద్దంట, పెళ్లి చేసుకోదంట, పెద్ద చదువు చదువుతుందంట అది ఇదని చెప్పుకొని నవ్వుతుంది అని అన్న తర్వాత, నీ తర్వాత ఇంకా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నేను మూడు అమ్మాయిలు కాబట్టి నా తర్వాత ఇంకా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారమ్మా, మరి వాళ్ళకు కూడా చేయాలి, ఎంతో బర్డన్, ఎంతో సంబంధాలు చూడాలంటే చిన్న విషయం కాదు అని కొంత నాకు వివరించడం చెప్పడం చేస్తారు. ఇంకా వాళ్ళ ఉద్దేశాన్ని
వాళ్ళ గురించి ఒప్పుకున్నారు ఇంక తప్పదు.
బట్టి సరే మీ ఇష్టం అని ఇంకా నేను ఓకే అన్నాను.
ఓకే.
కాకపోతే వాళ్ళు వెళ్ళిన తర్వాత నన్ను చేసుకున్న అతను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు.
ఓకే.
ఆ డిగ్రీ ఫస్ట్ ఇయర్కి డిగ్రీ కంప్లీట్ అయితేనే నేను మ్యారేజ్ చేసుకుంటాను అతను చెప్పడం జరిగింది అనమాట.
సూపర్.
మీరు ఓకే అంటే మా ఇంట్లో మా అమ్మ నాన్నగారికి చెప్పారనమాట, మీరు మా డిగ్రీ కంప్లీట్ అయ్యేంత వరకు మీరు ఉండగలిగితే ఉంటానంటే వెయిట్ చేస్తామంటే మేము ఓకే, లేదు మీకు తొందర ఉందంటే మీరు వేరే సంబంధం చూసుకోండి అని వాళ్ళు ఫోన్లు చేయడం జరిగినాయి.
బాగా మీకు అవును.
జరిగితే మా వాళ్ళు అబ్బాయి మంచివాడు, మనం మంచి జాబ్లో ఉన్నాడు, వదులుకోకూడదని వాళ్ళు ఏం చేస్తున్నారు చక్కగా అదే సంబంధాన్ని మేము ఫిక్స్ చేసుకుంటామని తర్వాత నిశ్చితార్థాలు చేసుకోవడం. ఎవరైతే ఫస్ట్ వచ్చి చూసారో అదే అతనికి నాకు మ్యారేజ్ అయింది, అతనితోనే నాకు మ్యారేజ్ అయింది.
ఓకే. సూపర్. ఎక్సలెంట్ అసలు.
ఫస్ట్ లాస్ట్ మ్యారేజ్ అతనిదే.
ఓకే. ఇదంతా బిఫోర్ మెడిటేషన్ లైఫ్ చెప్పారు.
అంతా మెడిటేషన్ లైఫ్. తర్వాత ఇక్కడి నుంచి ఇది జర్నీ, సోల్ జర్నీ, సోల్
టీనేజ్ జర్నీ ఇది.
కరెక్ట్.
జర్నీది ఇంకొంచెం ముందు ఇంకా చెప్పాలి కొంత. ఒక స్త్రీ అన్నావిడి ఒక భర్త అన్న పేరున్న తనకి భర్త అన్న పేరు మూడు ముళ్ళ బంధం, మూడు ముళ్ళు వేయంగానే ఆ స్త్రీ ఎవరో తెలియని అతని వెంట వెళ్ళడం అనేది ఆషామాషి చిన్న విషయం కాదండి.
చెప్పండి పర్లేదు.
ప్రతి ఒక్క స్త్రీ అండి ఒక భర్త అన్న పేరు అన్న అతనితో మ్యారేజ్ చేసుకొని వెళ్ళడం అనేది తన ఫ్రెండ్స్ని కానీ, తన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల్ని, తన సొంత తల్లిదండ్రులని, తన కుటుంబ సభ్యులని, తన ఊరిని, కుటుంబాలని, ఫ్రెండ్స్ని అన్నీ వదిలి ఒక్క అతనితో వెళ్ళిపోవడం అనేది అక్కడే ఒక స్త్రీ గురించి తెలుసుకోవచ్చు. స్త్రీ అన్నావిడి ఎంత గొప్పగా అంటే ఏంటి, ముక్తికి ముక్తి, అన్ని బంధాల విముక్తి చెంది ఉన్న తత్వంలో ఉందన్నమాట. బంధ విముక్తి, ముక్తి పొంది ఉన్న మార్గంలో స్త్రీ అనాహత చక్రంలో యాక్టివేషన్ అయి ఉన్నది. అనాహత చక్రం యాక్టివేషన్ ఉన్నది అనేది మీకు ఉదాహరణగా నేను ఈరోజు మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే నా జీవితంలో జరిగిన సంఘటన నేను చెప్పడం చేస్తున్నాను అనమాట. అంటే ఆ తర్వాత లైఫ్ ఓకే, అప్పటి వరకు నా ఫ్రెండ్స్ కానీ నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లెళ్ళు ఇంత హ్యాపీనెస్, ఆనందము, ప్రతి క్షణం ఆనందంతో అన్నీ నేర్చుకుంటూ ఆటలు పాటలు చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ స్వేచ్ఛగా ఉన్నదాన్ని ఎవరో నాకు తెలియని భర్తతోని నేను బయటికి వెళ్ళడం, వాళ్ళ ఇంటికి సంసారానికి వెళ్ళడం జరిగింది.
ఓకే. ఓకే.
అంటే ప్రతి ఒక్క స్త్రీ అన్ని బంధాలని విడిచిపెట్టి అక్కడే బంధ విముక్తి జరిగినది స్త్రీకి. అంటే దాని యొక్క నిదర్శన తత్వం ఏ తత్వం అంటే అనాహత తత్వంలో యాక్టివేషన్లో ఉన్నది ప్రతి ఒక్క స్త్రీ అనేది మీకు ఉదాహరణకి ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇది ప్రతి ఒక్క స్త్రీ తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట.
ఓకే. తెలుసుకోవాలి. అవును.
తన ఇష్టాయిష్టాలన్నింటినీ పక్కన పెట్టి, అంతే కదా, పక్కన పెట్టి బయటికి రావడం అనేది ఒక స్త్రీ తత్వానికి అసలు ఎనలేని ఆ యొక్క గొప్పతనం.
అంతే.
అందుకే మాతృదేవో భవ, మన పెద్దలు, మన యోగులు, ఋషులు, మునులు, మహాత్ములు అందరూ కూడా పెద్దపీట స్త్రీకి ఫస్ట్ వేయడం జరిగింది.
కరెక్ట్. అవును.
ఎందుకంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని ఎందుకు చెప్పారండి?
మాతృదేవో భవ, దేవో భవ, దేవో భవ. అవును.
మాతృదేవో భవ అంటే మాతృమూర్తికి పెద్దపీట అంటే మరి సృష్టికర్త, స్థితికర్త, లయకారకురాలు. సృష్టి స్థితి లయకారకురాలు స్త్రీ.
అవును.
అంటే తనలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. తత్వాలు, బ్రహ్మతత్వం, మహేశ్వర తత్వం, ఈశ్వర తత్వం, విష్ణుతత్వం.
తత్వాలు అనేవి వాళ్ళు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టికర్త, స్థితికర్త, లయకారకులు అన్నీ ఆ స్త్రీలో, స్త్రీ తత్వంలో ఉన్నారన్నమాట. ఆ విధంగా మా జర్నీ అక్కడ జరుగుతూ కుటుంబంలోకి ఎంటర్ అయ్యాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే మా వారికి ఆ తల్లిదండ్రులు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవరు లేరు.
ఓకే. ఓకే.
ఆయన ఒక 1 year బాబుగా ఉన్నప్పుడే వాళ్ళ తల్లి ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారు.
ఓకే.
తర్వాత అదే మనోవ్యాధితో తండ్రి కొన్నేళ్ళకి తండ్రి కూడా చనిపోయారు. మా వారిని వాళ్ళ నాయన అమ్మమ్మ పెంచింది.
ఓకే.
అమ్మమ్మ పెంచడంలో ఒక్క అతనే పెరగడంలో ఆయనకి ఎవరితో మాట్లాడాలన్నా, ఎవరితోనో కలిసి ఉండాలన్నా, నలుగురితో ఉండాలన్నా భయం, కొంచెం భయం.
కొంచెం భయం.
ఒక్కరే ఆయన వాళ్ళ నానమ్మ దగ్గర పెంచాను. ఆయనకి తల్లిదండ్రులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఎవరు లేరన్నమాట.
కనుక ఆయన చిన్నప్పటి నుంచి కష్టం చేసుకుంటూ మా నాన్నమ్మకి చేదోడు వాదోడుగా ఉంటూ తన మెకానిక్ చేసుకుంటూ పార్ట్ టైం చదువుకుంటూ అలాగే మొత్తానికి పార్ట్ టైంలోనే 10th complete చేసి ఇంటర్ కంప్లీట్, డిగ్రీ కంప్లీట్ అన్నీ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ చదువుకున్నారనమాట.
ఓకే.
అట్లా ఆ జాబ్లోనే ఆ చదువులోనే ఆయన లైఫ్ అంతా చేసుకున్నారు. కానీ అందరితో కలిసి ఆ ప్రేమతత్వం పంచుకోవడం, ఆనంద స్థితి అనేది లేదనమాట, తెలియదు.
అనేది ఇంకా రాలేదు, ఇంకా తెలియలేదు పాపం.
వీళ్ళు పెద్దలు ఉండి పెళ్లి చేశారనమాట. నేను పుట్టి పెరిగింది పక్క పట్టణం, పట్టణం అంటే city, main city Tamil Nadu, Chennai Tamil Nadu అన్నిట్లో మాకు ఎప్పుడు 4 కార్లు, బిల్డింగ్లు, బంగ్లాలు, హోదాలు, అప్పుడు కాలంలోని టీవీలు, కలర్ టీవీలు, ఫోన్లు అన్నీ మాకు.
అవును. cities.
ఈయనకి ఎవ్వరు లేనందువల్ల తల్లిదండ్రులు వీళ్ళకున్న కొంత పొలము భూమి అంతా వాళ్ళ పెద్దలు తీసేసుకోవడం రాయించేసుకున్నారు.
అవును.
ఈ నాన్న మా అమ్మమ్మ దగ్గరికి వచ్చేసరికి అంతా వాళ్ళే తీసేసుకున్నారు. ఈయన ఓన్లీ చదువుకోవడం, ఆ చదువుని బట్టి చిన్న జాబ్ చేసుకోవడం, మంచి గుణం ఉన్నది నాకు ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే.
ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అయితే పూర్తి ఆపోజిట్.
సూపర్.
ఆయన భావనలకి, ఆయన ఆలోచన విధానానికి, నా భావన, నా ఆలోచన, నాకేంటి చక్కగా ఎంజాయ్ చేయాలి, ఎప్పుడు బయటికి వెళ్తూ ఉండాలి, నేచర్లోకి వెళ్ళాలి, ప్రకృతిని ఆస్వాదించాలి, సినిమా షికారులు చేయాలి, కొత్త కొత్త తెలుసుకోవాలి, కొత్త కొత్త నేర్చుకోవాలి, డిగ్రీ చేయాలి, జాబ్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి నాలో కోరికలు. అవన్నీ నేను వాళ్ళకి చెప్తుంటే ఆయన మా సార్, నువ్వు ఇవన్నీ చేయాలంటే నువ్వు ఇంట్లో అన్నీ చేసుకొని జాబ్కి వెళ్ళాలి, చదువుకోవడానికి వెళ్ళాలి అని. ఒక పక్క చదువుకోవాలన్నా జాబ్ చేయాలన్నా ఇంట్లో అన్ని పనులు చేసుకున్నాను. ఇవన్నీ చేసుకునేసరికి స్కూల్ టైం అయిపోవడము, చదువుకోవడానికి టైం సరిపోకపోవడము, సార్ చదువుకోవాలన్నా జాబ్ చేయాలన్నా స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ మన ఇంట్లో చదువుకోవాలి, డిగ్రీ కూడా నేను ఎంట్రన్స్ రాసా, డిగ్రీ ఎంట్రన్స్ కూడా రాసి చదువుకోవాలని జాబ్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ఇంట్లో పని, ఆ పని. అప్పటికి నాకు ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళడం, వాళ్ళు తయారు చేయడం, టైర్డ్ అయిపోవడం, అలసిపోవడం, ఇంకా కొంచెం లేట్ అవుతున్నా ఇంట్లో అయినా అరుపులు, కేకలు, గొడవలు, కోపం ఎక్కువ, ఈయనకి చిరాకు, విసుగు అన్నీ నా మీదే చూపించడం. ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు బాక్స్ కడుతున్నాను ఇదిగో నాన్నగానే కూడా అరుపులు, కేకలు, సామాన్లు ఎత్తేయడం, విసుక్కోవడం, వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు కోపతాపాలతోనే వస్తూ పోతుంటారు.
ఓకే.
ఆయన వస్తున్నారంటే నాకు భయం, ఇన్ని ఎప్పుడు గొడవ పెట్టుకుంటారు, ఏ విషయంలో గొడవ పెట్టుకుంటారు అని భయం. అట్లా ఆయన అంటే ఒక లోపల ఒక ఫీలింగ్ అనేది ఉండిపోయింది.
10 years difference తోటి నాకు లోపల ఒక భయం అనేది ఉంది.
ఓకే.
ఆయన వస్తే ఏమంటారు, ఏ విషయంలో ఏమంటారు, దేన్ని తిడతారు అని భయం నా అయిపోయి అట్లా ఆ యొక్క మానసిక అశాంతి అనేది స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
మానసిక అశాంతి, టెన్షను, వస్తున్నారని ఒక భయం, ఇంకొక అరగంటలో వస్తున్నారు, ఇంకో 10 నిమిషాలు, ఇంకో పావు గంట, అట్లా టైం కూడా లెక్క పెట్టుకొని జీవించడం అయిపోయింది నాకు.
ఓకే.
రాగానే నిజంగానే ఏదో ఒక విషయంలో మళ్ళీ ఆయన గొడవ పెట్టడం, నీకు ఇది చేయడం రాదా, ఇట్లా ఉంటావా, ఇంతసేపు అది ఇది, నైట్ వరకు అదే గొడవ.
ఓకే.
ఇంకా ఆ మానసిక అశాంతి, బాధ, దుఃఖము, టెన్షన్, రాత్రులు నిద్ర కూడా పట్టేది కాదు. అటువంటి సమయంలో నాకు శారీరక రుగ్మతల్లోకి దించేసింది. శారీరక రుగ్మత అంటే asthma, dust allergy, back pain, ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అందరిలాగా నేను కూడా మెడిసిన్స్, ఆయుర్వేద అని చూశానండి, దేనికి తగ్గలేదు. తగ్గక నాకు ఇంకా కొన్నేళ్ళు గడిచిపోయింది. నా ఫ్రెండ్ ద్వారా పిరమిడ్ మెడిటేషన్ అనేది నాకు ఆ మేడం కలిసి, మేడం మీరు మా స్వర్ణ మేడం, స్వర్ణ మేడం పేరు స్వర్ణ మేడం, నాకు ధ్యానం నేర్పించిన madam Vimala madam.
ఓ ఓకే. ఆ మేడం పేరు చెప్పగలరా? స్వర్ణ మేడమా? Okay. Swarna madam అంటే కాకినాడ ఏరియాలో ఉంటారు ఆ మేడమా?
Vimala madam కాదు, ఆమె కాదులేండి, మాకు హైదరాబాద్లో ఉన్నారు టీచర్ ఆవిడ.
ఓకే.
ఆవిడ MA BEd teacher. ఆవిడ జాయింట్ పెయిన్స్ పిరమిడ్ మెడిటేషన్లో తగ్గించుకున్నారు.
ఓ
విపరీత జాయింట్ పెయిన్స్ ఉండేవి, టీచర్ కదా, ఆమె ఎక్కడ ఉండేవాళ్ళు పెయిన్స్ ఎక్కువ, అవన్నీ పిరమిడ్ మెడిటేషన్లో తగ్గినాయి. అది నాకు ఒకసారి మార్కెట్లో కనపడి, మీరు కూడా రండి, మీరు 4 రోజులు వచ్చి చేయండి, మీకు రిజల్ట్ తెలిస్తే మీరు కంటిన్యూషన్ చేద్దరు కానీ అని అన్నారు. ఓకే మేడం అని ఆవిడతో వెళ్ళడము, పిరమిడ్ కింద కూర్చొని మెడిటేషన్ చేయడము. నాకు ఒక్క రోజులోనే స్టార్టింగ్లోనే నేను హై ఎనర్జీ తీసుకోవడము, మంచి హై ఎనర్జీ అండి.
వావ్, సూపర్.
అసలు 1 అవరేగా, 1 అవర్ కూడా కళ్ళు తెరవలేకపోయేదాన్ని. ఫస్ట్ నుంచే నేను 1 అవర్ కాదు 2 అవర్స్ కూర్చోవడం. అదేంటంటే గత జన్మ సంస్కారము ఇవన్నీ. కొంతమందికి ఒక హాఫ్ అన్ అవర్ కూడా కూర్చోలేక కళ్ళు తెరుస్తూ ఉంటారు, మరి కొందరు 10 నిమిషాలకి 5 నిమిషాలు.
అవునండి.
కానీ నేను 1 అవర్ కాదు 2 అవర్స్ కూడా కళ్ళు తెరవకుండా నాన్ స్టాప్గా హై ఎనర్జీస్ తీసుకుంటూ కూర్చుండేదాన్ని.
సార్. ఓకే.
తర్వాత మేడం చెప్పేవారు అనమాట, ఇది మీకు గత జన్మ సంస్కారం, పాస్ట్ లైఫ్లో మీరు ఎంతో సాధన చేసి వచ్చి ఉంటారు కనుక మేడం మీరు ఇంత గొప్పగా సాధన గంటలు గంటలు చేయగలుగుతున్నారు అని అట్లా ఎప్పుడైతే నేను ధ్యానము సాధన అలా చేస్తున్నానో నా బాడీ హీలింగ్ జరగడము, నా మైండ్ హీలింగ్ జరగడము, నా మైండ్ ఎంటీ అయిపోవడం, ఆ ప్రశాంతంగా ఉండడము, ఇంట్లో మా సార్ ఏదన్నా నా రిసీవింగ్ అనేది నాకు లేకుండా అయిపోయింది.
నమస్కారం. ఓకే.
ఆయన ఏం మాటలు అంటున్నా ఏం చెప్తున్నా నాకు రిసీవింగ్ లేకుండా అయిపోయింది. అంటే బాధ అనేది ఫీలింగ్ అనేది లేదు, ఆ టెన్షన్ పోయింది.
అవును.
అంటే నా బ్రెయిన్ హీలింగ్ జరిగింది, నా మైండే కాదు నా బ్రెయిన్ హీలింగ్ జరిగింది.
ఓకే. సూపర్. Excellent.
ప్రతి కణం హీలింగ్ క్లీనింగ్ జరగడం వల్ల మైండ్ కూడా ప్రశాంతత ఏర్పడింది.
ఓకే.
ఆ ప్రశాంతత వల్ల శారీరక రుగ్మతలు కూడా క్రమక్రమంగా అన్నీ తగ్గిపోవడము, బ్యాక్ పెయిన్ తగ్గడము, ఆస్తమా తగ్గడము, రిలీజ్ అయిపోవడము, అన్ని శారీరక రుగ్మతలు అన్నీ లేకుండా హ్యాపీగా.
ఇది చేంజ్ అనేది చూసుకో. అదే.
ఇది వరకు వర్కర్ని పెట్టి వర్క్ చేయించుకునేదాన్ని. మెడిటేషన్ ఎప్పుడు చేస్తున్నానో ఒక 10 days తర్వాత నేను బాడీ అంతా క్లీన్ హీల్ అయిపోయి లైట్ వెయిట్ అయిపోయింది. ఇంకా నా పని నేనే చేసుకుంటున్నా, ఇంటి పని, బయట పని, అన్ని పనులు నేను చేసుకుంటూ హ్యాపీగా జీవిస్తున్నాను.
Super. Yes yes. Super madam, excellent. అసలు మీ బిఫోర్ మెడిటేషన్ లైఫ్కి ఆఫ్టర్ మెడిటేషన్ లైఫ్ చాలా అంటే చాలా అద్భుతమైన జర్నీ అండి మీది. మరి ఇప్పుడు రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం? అంటే మీకు ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో క్లాసెస్ అయితేనో లేకుండా మామూలుగా ఇంట్లో ఖాళీ కూర్చుంటే మీకు ఎంతసేపు ధ్యానం చేయగలుగుతున్నారు పీస్ఫుల్గా?
అవును, ఓకే సార్. మీరు ఎంతసేపు చేయగలరు? నేను స్టార్టింగ్లో ఇట్లా 1 hour 2 hours అలా చేసుకున్నాను. గ్రాడ్యువల్గా కొన్ని సంవత్సరాలు పెరిగినా కొద్దీ 2 hours నుంచి 3 అవర్స్కి, 3 అవర్స్ నుంచి 4 అవర్స్, 4 అవర్స్ నుంచి 5 అవర్స్, ఒక్క సిట్టింగ్లో 5 అవర్స్ కూర్చొని ధ్యానం చేసే స్థితికి ఎదగడము, సాధన పెంచుకోవడం, సాధనతో సమకూరును ధరలోన.
ఓ సూపర్.
సాధనతోనే మనకి ఏదైనా వస్తాయి సార్, ఏదైనా పొందగలుగుతాం. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక మ్యూజిక్ నేర్చుకోవాలన్నా సాధన ఇంపార్టెంట్, ఒక డ్యాన్స్ నృత్యం నేర్చుకోవాలన్నా సాధన ఇంపార్టెంట్, ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలన్నా సాధన ఇంపార్టెంట్.
అవును. సాధన అనేది.
కనుక సాధన సాధన సాధన, ప్రతి ఒక్కరు ధ్యానం చేసిన సాధన కంపల్సరీ చేయాలి.
ఓ.
ఓకేనా?
ఓకే అండి. మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్కి ఇచ్చి చేసిన ధ్యానానికి వ్యత్యాసం ఏంటి మేడం?
అది మన నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం సార్. ఓకేనా? మీరు అడిగింది పిరమిడ్లో చేస్తే మీకు ఏమన్నా మార్పు, ఇంట్లో ధ్యానానికి పిరమిడ్ ధ్యానానికి సార్.
అదే ఇంట్లో ధ్యానానికి పిరమిడ్లో ధ్యానానికి వ్యత్యాసం.
ఇంట్లో అయితే నేను ఒక్కదాన్నే కూర్చొని ధ్యానం చేస్తాను. ఒక్కలమే కూర్చోవడం వల్ల ఎనర్జీ సరిపోక మనం ఎక్కువ సమయం కూర్చోవడం అనేది అసాధ్యమవుతూ ఉంటుంది. అదే పిరమిడ్ కింద కూర్చొని మనం ధ్యానం చేయడం ద్వారా మూడింతల అధిక శక్తి తీసుకోవడం జరుగుతుంది. నేను పిరమిడ్ ఇంట్లో హ్యాంగింగ్ చేసుకొని పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేసినందువల్ల నేను గంటలు గంటలు ధ్యాన సాధన చేస్తూ ఉన్నాను.
Okay madam. Okay madam, మరి మీ విలువైన సమయాన్ని క్లాస్ ఉంచుకుని కూడా మరి మాకు విలువైన సమయం మా ఛానల్ వరకు కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు thank you madam. మళ్ళీ ఇంకేమైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మా ఛానల్ మీ దగ్గర రావడం జరుగుతుంది. Thank you so much అండి.
Thank you sir, thank you sir, Sairam sir.
Like,
Okay, మీ అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి అందరూ.
subscribe.
Thank you sir, thank you so much, thank you.
Thank you.